హాయ్ ఫ్రెండ్స్, చిలకడ దుంపతో ఇలా సుకీలండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వెరైటీగా చిలకడ దుంపతో, నార్మల్గా చిలకడ దుంప ఉడకబెట్టుకొని తింటూ ఉంటాం కదండి, అలా కాకుండా ఇలా ఒక్కసారి వెరైటీగా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇలా చిలకడ దుంపను నీట్గా కడిగేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసి ఒక 5 మినిట్స్ పాటు ఉడకబెట్టుకోవాలండి. మూత తీసి చూస్తే ఇలా ఫోర్కు గుచ్చి ఇలా టచ్ చేసామంటే మరీ ఎక్కువ ఉడకకూడదండి, ఇలా లైట్గా ఉడికితే సరిపోతుంది. తర్వాత చల్లారిన తర్వాత పైన తొక్కంతా తీసుకునేసి ఇలా నీట్గా తొక్కంతా తీసేయాలండి. తీసేసి వాటిని బాగా మ్యాష్ చేసుకోవాలండి, బాగా మెత్తగా నలుపుకోవాలి. ఇలా నలుపుకున్న వాటిలో కొద్దిగా ఇలాచి, అలాగే ఆల్రెడీ స్వీట్ పొటాటో కొంచెం తీయగానే ఉంటుంది కదండి, కాబట్టి కొద్దిగా బెల్లం సరిపోతుంది. ఒక అరకప్పు వరకు బెల్లం తురుమును వేసుకొని ఇలా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని చిన్న చిన్న ఉండలుగా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇలా బాల్స్ అన్నీ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇడ్లీ పిండి తీసుకొని అందులోనే ఒక అరకప్పు మైదా కూడా వేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసి ఇలా బాగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా ఉండలేం లేకుండా బాగా కలుపుకోవాలండి. పిండి మనకి ఇలా ఉంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మనం బాల్ చేసి పెట్టుకున్నాం కదండి చిలకడ దుంప, అవి పిండిలో ముంచేసి ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇలా వేసుకునేసి మంట హైలో ఉండకూడదండి, సిమ్లో పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టామంటే ఇవి మాడిపోతాయండి. తర్వాత గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా చిలకడ దుంప సుకీలు రెడీ అయిపోయాయండి. మీరు ఎప్పుడైనా ఈ చిలకడ దుంప సుకీలు తిన్నారా? ఒకవేళ తినకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మీకు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.